ఒంగోలు స్థానిక నెహ్రూ కాలనీకి చెందిన డీకే భూమిలో నివాసం ఉంటున్న ఈదా జాస్మిన్ నివాసాన్ని దౌర్జన్యంగా కూల్చివేశారని, దీనికి సహకరించిన పసుపులేటి శ్రీనివాసరావు, ఒంగోలు టౌన్ ప్లానింగ్ అధికారి వెంకట్రావు మరియు తాలూకా పోలీసుల మీద కేసు నమోదు చేయాలని డిమాండ్ చేస్తూ దళిత హక్కుల పోరాట సంఘం ఆధ్వర్యంలో స్థానిక కలెక్టరేట్ వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో దళితుల హక్కుల పోరాట సంఘం రాష్ట్ర అధ్యక్షుడు చప్పిడి రవిశంకర్, ఎం వెంకట్రావు, బాధితురాలు జాస్మిన్, గణేష్, కృష్ణ, స్రవంతి, మల్లికార్జున్, విజయ్, చెన్నమ్మ, యేసుదాసు తదితరులు పాల్గొన్నారు.
కింద పెట్టు, కింద పెట్టు, కింద పెట్టు. అమ్మా, మీరు అటు వరుసగా ఉండండి, ఇటు వరుసగా ఉండండి. అటు రండి అమ్మా. అటు పక్కన ఉండండి. నువ్వు నిలువుది అన్నా, నువ్వు నిలువుది అన్న, అడ్డం చేస్తాడు. ఒంగోలు టౌన్ ప్లాన్ అధికారుల మీద SC/ST కేసు నమోదు చేయాలి. ఒంగోలు టౌన్ ప్లానింగ్ అధికారులపై SC/ST కేసు నమోదు చేయాలి. మా ఇల్లు కూల్చే అధికారులపై SC/ST కేసు నమోదు చేయాలి. మా ఇల్లు కూల్చిన పసుపులేటి సీనుపై SC/ST కేసు నమోదు చేయాలి. మా ఇల్లు కూల్పించిన బిల్డర్ పసుపులేటి సీనుపై SC/ST కేసు నమోదు చేయాలి. ప్రకాశం జిల్లా కలెక్టర్ గారు, ప్రకాశం జిల్లా ఎస్పీ గారు మాకు న్యాయం చేయాలి. ప్రకాశం జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు మా ఇల్లును పరిశీలించాలి. ప్రకాశం జిల్లా కలెక్టర్ గారు, ప్రకాశం టౌన్ ప్లానింగ్ మున్సిపల్ అధికారులపై SC/ST కేసు నమోదు చేయాలి. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! మా ఇంటిని ధ్వంసం చేసిన SC/ST కేసు నమోదు చేయాలి. మా ఇంటిని ధ్వంసం చేసిన వారిపై SC/ST కేసు నమోదు చేయాలి. ఒంగోలు టౌన్ మున్సిపల్ అధికారులపై SC/ST కేసు నమోదు చేయాలి. నా పేరు చప్పిడి రవిశంకర్, దళిత హక్కుల పోరాట సంఘం రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు ఒంగోలులోని ప్రకాశం జిల్లా కలెక్టర్ గారి కార్యాలయం ముందు నిరసన మరియు ధర్నా కార్యక్రమం చేస్తున్నాము. ఎందు నిమిత్తం అంటే 28వ తారీఖు ఒంగోలు నగరంలోని నెహ్రూ కాలనీ నివాసి అయిన ఈదా జాస్మిన్ గారి ఇల్లు ఒంగోలు టౌన్ ప్లానింగ్ అధికారులు మరియు పసుపులేటి శ్రీనివాసరావు, ఇతను బిల్డరు, అయితే డీకే స్థలాన్ని ఆక్రమించుకొని ఈ పసుపులేటి శ్రీనివాసరావు ఈ స్థలాన్ని దొంగ రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు. అయితే ఈ ఈదా జాస్మిన్ వాళ్ళ ఇల్లుని 28వ తారీఖు ఒంగోలు నగర పాలక టౌన్ ప్లానింగ్ అధికారులతో కలిసి ఏ విధమైన నోటీస్ ఇవ్వకుండా ఆ ఇంటిని జేసీబీతో కూలగొట్టినారు. వారికి తాలూకా పోలీసులు కూడా అండ ఉండి ఆ ఇంటిని కూలగొట్టినారు జేసీబీతో. అయితే ఈ విషయమై మేము ఒంగోలు తాలూకా పోలీస్ స్టేషన్ సిఐ గారిని 29వ తారీఖు సాయంత్రం వెళ్ళి ఆయనకి మేము ఫిర్యాదు చేసాము. ఎవరైతే ధ్వంసం చేశారో, ఎవరైతే ధ్వంసం చేపించారో వారి మీద మరియు ఎవరైతే పోలీసులు సహకరించారో వారి మీద SC/ST atrocity case నమోదు చేయాలని చెప్పేసి మేము ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ రోజు మేము కలెక్టర్ గారి దగ్గరికి వచ్చి అర్జీ ఇవ్వడానికి వచ్చాము. అయితే వర్షం కారణంగా కలెక్టర్ గారు లేరు. అయితే మేము మీ మీడియా ముఖం సముఖంగా మేము తెలియజేస్తుంది ఏమంటే, దొంగ నోటీస్ ఇచ్చి ఆ నోటీసులు చట్టబద్ధ ముద్ర లేకుండా కూడా ఈ టౌన్ ప్లానింగ్ నగర ఒంగోలు నగర టౌన్ ప్లానింగ్ అధికారులు ఒక దొంగ నోటీస్ ఇచ్చి ఆ నోటీస్ ఆధారంగా పసుపులేటి శ్రీనివాసరావు నాయకులం చెందిన వారు, వారికి ఒత్తాసుగా ఈ మున్సిపల్ టౌన్ ప్లానింగ్ అధికారులు చేయూతనిచ్చి, అదేవిధంగా తాలూకా పోలీసులు కూడా వాళ్ళు సహకరించి ఈ ఈదా జాస్మిన్ ఎస్సీ మాలకులము చెందిన ఆమె ఇంటిని ధ్వంసం చేశారు. ఆమెకి ఉండటానికి కూడా లేదు. వర్షం వస్తే ఇల్లు మొత్తం తడిసిపోతుంది, ఇల్లు అంతా డ్యామేజ్ అయిపోయింది. కనుక ప్రకాశం జిల్లా కలెక్టర్ గారు మరియు ప్రకాశం జిల్లా ఎస్పీ గారు ఖచ్చితంగా ఆ ఇంటిని పరిశీలించి ఉన్నతాధికారులు విచారణ చేపించి ఎవరైతే ఈ ఇంటిని పడగొట్టించారో పసుపులేటి శ్రీనివాసరావు మీద, అదేవిధంగా ఒంగోలు నగర పాలక టౌన్ ప్లానింగ్ అధికారుల మీద, అదేవిధంగా ఉద్యోగి అయిన నగరపాలక ఉద్యోగి అయిన టౌన్ ప్లానింగ్ ఉద్యోగి అయిన వెంకట్రావు మీద, వీళ్ళ మీద SC/ST atrocity case నమోదు చేయాలని చెప్పేసి దళిత హక్కుల పోరాట సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు ఈదా జాస్లిన్. 28వ తారీఖున 11:30 ఆ టైంలలో పోలీసు వాళ్ళు చాలా మంది, మున్సిపల్ ఆఫీస్ వాళ్ళు చాలా మంది చుట్టుకొని ఇల్లంతా ఎంత బతిమిలాడినా డాక్యుమెంట్స్ చూపించి అడిగినా కూడా వాళ్ళు పక్కకి వెళ్ళిపోండి అనేసి నిన్ను గోడలపై పట్టుకున్నా కూడా నన్ను తీసి పడేసేశారు. దయచేసి మా ఇల్లుని మీరు మాకు ఎలాగైనా సహాయం చేయాలి. కానీ పోలీసు వాళ్ళు కూడా ఏది మాట్లాడినా నువ్వేంది మాట్లాడేది, వెళ్ళిపో అని చెప్పి నన్ను బెదిరిస్తా ఉన్నారు. అక్కడున్న వాళ్ళందరూ నాకు సహకరించింది, ఎవరు సహకరించలే. చేతిలో చిన్న బాబు ఉన్నాడు, మా హస్బెండ్ కూడా లేడు, పనికి వెళ్ళిపోయి ఉన్నాడు. ఉన్న వాళ్ళు అలా చేసేసారు, నన్ను మా ఇల్లు పడగొట్టేశారు. దయచేసి ఎవరైనా మరి కలెక్టర్ గారు మాకు సహాయం చేయాలి.